Welcome to Just a Minute Jesus. 146వ కీర్తన 10. యెహోవా నిరంతరము ఏలును, సీయోను నీ దేవుడు తరములన్నిటిను రాజ్యము చేయును. దానియేలు గ్రంథంలో రాజైన నెబుకద్నెజరుకు వచ్చిన కలలో బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము, మట్టితో కలిసినటువంటి ఎత్తైన ప్రతిమ కనబడటం జరిగింది. ఆ లోహాలకు సాదృశ్యంగానే ప్రపంచ చరిత్ర పరిపాలన మనకు కనబడుతూ ఉంది. బబులోను సామ్రాజ్యం ఏర్పడింది, కూలిపోవటం జరిగింది. గ్రీకు సామ్రాజ్యం అలెగ్జాండర్ గొప్పగా పరిపాలన చేశాడు, ఆయన రాజ్యము అంతం కావటం జరిగింది. మాదీయులు, పారసీకులు ప్రపంచాన్ని ఏలారు, వారి యొక్క రాజ్యం కూలిపోవటం జరిగింది. ఈ ప్రపంచాన్ని, లోకాన్ని శక్తివంతంగా 1100 సంవత్సరాలు రోమా సామ్రాజ్యం పరిపాలన చేసింది, వారి యొక్క రాజ్యం కూలిపోవటం జరిగింది. అయితే ఈ లోకరాజ్యాలను కూడా శాశ్వతమైన కానే కాదు, కానీ శాశ్వతమైన రాజ్యం పరలోకమే. యేసుక్రీస్తు ప్రభులు వారు పరలోక రాజ్యము సమీపించింది కనుక మారు మనసు పొందమని ప్రపంచ ప్రజలకు ఆహ్వానం తెలియజేశారు. ఆమేన్.